హలో ఆహార ప్రియులు, welcome to my channel Miss Cook. ఇవాళ మీ అందరికీ ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తున్నా, చూసేయండి. ఇక్కడ మా ఇంట్లో అయితే టెన్ కేజీస్ మామిడికాయలు అనేవి తెచ్చారు. ఇలా పైన తొట్టిలు తీసేసి వాటర్లో కొద్దిసేపు నానబెట్టి తేమ లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. అన్నీ పీసెస్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, మాకైతే ఇక్కడ పది సేర్లు మామిడి ఉప్పులు అనేవి వచ్చాయి. రెండు సేర్లు ఉప్పు, రెండు సేర్లు కారం, అలాగే హాఫ్ సేరు ఆవు పిండి. నూనె అనేది వేడి చేసి ఫుల్గా చల్లగా అయిపోయాక వేసి కలుపుకోవాలన్నమాట. ఏ సేరుతో అయితే మామిడి ఉప్పులు వేసారో అదే సేరుతో ఉప్పు కారం కొలత కూడా తీసుకోవాలి. ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టాక ఒక ఫైవ్ డేస్ తర్వాత మీకు చూపిస్తున్నా. చూసారా ఎంత బాగా వచ్చిందో? వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది. మీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Miss Cook.